నమస్కారం అండి. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు నా పేరు ఎం రాజ్ కుమార్, Anantha padmanabha swami temple trust మెంబర్ని. ఇది Anantha padmanabha swami Uppalaguda village, Manikonda municipality, Gandipet mandal, Rangareddy జిల్లా, survey number four four fifty two by A. దీనికి విస్తీర్ణం ల్యాండు నూట డెబ్బై ఎనిమిది ఎకరాలు. దీని హ్యాండ్ ఓవర్ చేసుకొని మీ హ్యాండ్ వల్ల అద్దుబందులు ఎక్కడ ఉన్నది, ఎక్కడ ఎక్కడ ఎవరి దగ్గర ఉన్నది, ఎక్కడెక్కడ ఉన్నది, అదేమన్నా మీరు సర్వే చేసిరా, రిపోర్ట్ ఇయ్యరా అని చెప్పి కోర్టు ద్వారా అడిగినాం మేము. ఇంతవరకు ఎండోమెంట్ వాళ్ళు మాకు ఏం సమాధానం చెప్పలేదు, గవర్నమెంట్ మాకు ఏం ఆన్సర్ ఇవ్వలేదు. అది నేను ప్రైవేట్గా చేసుకున్న ఓన్గా, నేను ఒక భక్తుని కాబట్టి ఇంట్రెస్ట్గా ల్యాండ్ మిస్సింగ్ అయింది కాబట్టి నా సొంతంగా నేను కోర్టులో కేసు వేయడం జరిగింది.
కోర్టు డైరెక్షన్ ఏమైనా ఇచ్చిందా?
కోర్టు డైరెక్షన్ ఏంది, కోర్టులో మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం, మొత్తం ఆపేయండి అని చెప్పి ఉంది. ఆ మిస్సింగ్ కోసం మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది. కంటెంప్ట్ చేసిండు. కంటెంప్ట్ చేసినాక కమిషనర్ గారు వచ్చి జడ్జి మోడ ఒప్పుకున్నాడు, మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని. మేము మేము అడిగేది ఏంటంటే ల్యాండ్ ఎంత ఉన్నది, ఎక్కడ పోయింది, ఎంత ల్యాండ్ ఉంది, ఇక్కడ ఎవరి ఆధీనంలో ఉంది, మీరు ఏం హ్యాండ్ ఓవర్ చేసుకుని ఏం డెవలప్మెంట్ చేస్తున్నారు. దానికి ముఖ్య కారణం మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఇది సార్.
అంటే ఈ ల్యాండ్ విషయంలో ఎవరైనా అడ్డం వచ్చిర్రు అట్లా ఏమన్నా జరుగుతుందా మీకు?
అడ్డం వచ్చింది ఏం లేదు, ల్యాండ్ టెంపుల్ సంబంధించింది. రాజులలో అప్పట్లో నిర్మాణం జరిగిన టెంపుల్, దాని అందరు దాతలం కలిసి విలేజ్ వాళ్ళము వాళ్ళ బయట వాళ్ళు మిగతా అందరు కలిసి చంద వేసుకొని టెంపుల్ నిర్మాణం జరుగుతుంది.
ఈ టెంపుల్కి ఎంత ఎన్ని ఎన్ని ఎకరాలు అప్పటి నుంచి ఉంది, ఇప్పుడు ఎంత మరి?
Nineteen fifty two fifty three పానీ ప్రకారము వన్ సెవెంటీ ఎయిట్ ఎకర్స్ ఉంది సార్.
ఓకే,
ఇప్పుడు అంత ల్యాండ్ లేదు, ఓన్లీ నైంటీ ఫోర్ ఎకర్స్ మాత్రమే ఉన్నది.
Ninety four acres.
Ninety four acres మాత్రం ఉంది. మేము గవర్నమెంట్కి అప్పీల్ చేయడం, కోర్టు ద్వారా అప్పీల్ చేయడం ఇదే జరిగింది అన్నమాట. ఇస్తాం, ఇప్పుడు కూడా ఇవ్వాల్సింది, ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి, కొత్త ప్రభుత్వం వచ్చింది, ఇవ్వవలసిందే ఇస్తాం.
స్పందిస్తుంది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు స్పందిస్తుంది.
మేము కమిటీ వాళ్ళు అందరూ కూర్చొని మేము ఒక లెటర్ ప్యాడ్ తయారు చేసుకున్నాం, అది ఆల్రెడీ
ఆల్రెడీ జరుగుతుందండి, ప్రాసెస్లో
అది జరుగుతుంది ప్రాసెస్లో
జరుగుతుంది, ప్రాసెస్ నడుస్తుంది, అది కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
జరుగుతుంది.
ఇప్పుడు కోర్టులో ఉన్నది కాబట్టి కోర్టు ద్వారానే మేము వెళ్ళాము. ఇప్పుడు ఆ విధంగా మీకు చెప్పిన విధంగా మేము
మీరు
ఆ
గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్తాం.
కోర్టుకు కోర్టుకు అయితే సబ్మిట్ చేసురా.
విధంగా కూడా ట్రై చేయండి వీడియో.
ముసలాయన్నేమో పకీరు ఉట్టిగా తిరుగుతున్నాడేమో అనుకున్నాం, కానీ ఆయన వచ్చి అక్కడ కూర్చున్నాడు. కూర్చొని అక్కడ బాబా గారి ఇది కూడా ఒక గుహ తయారు చేసిర్రు. సో తయారు చేసిర్రు, అంతా బాగానే ఉంది. ఈ మధ్యన మాకు ఇబ్బందికరమైన విషయం ఏమున్నదంటే, టోటల్గా ఇక్కడ హెచ్ఎండిఏ వాళ్ళ కంట్రోల్లోకి వచ్చిన తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత హెచ్ఎండిఏ కంట్రోల్లోకి వచ్చింది. దాని తర్వాత యాంటీ సోషల్ యాక్టివిటీస్ అనే
వ్యక్తులు ఎవరైనా వెళ్ళి ఎక్కడ ఇది గుడి ప్రాంగణము ఇట్లా మీరు పాడు చేయొద్దు అని చెప్పేసి మేము అది చెప్తే దూషి మమ్మల్ని దూషించడం జరిగింది. ఒకరిద్దరు ఉంటే కొట్టడము అలా గిట వాళ్ళు మా మీదకి రివర్స్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి భయంతో మేము కూడా మేము కూడా అప్పటి నుంచి మేము కూడా వెళ్ళడానికి ధైర్యం చేయట్లేదు. ఎందుకంటే ఒక్కోసారి ఎక్కువ మంది పది మంది ఇరవై మంది ఉంటే మేము కూడా ఏం సిగరెట్లలో అది ఫిల్ చేసుకొని తాగుతున్నారు. మేము కొంచెం కొన్ని కొన్నిసార్లు మేము కూడా ధైర్యం చేసి వెళ్ళడానికి పరిస్థితి లేదు. నలుగురం ఐదుగురం కలిసి ఒక్కొక్కసారి కావలి కాసి ఇక్కడ పంపించేయడం జరుగుతుంది. గేట్ ఉంటే పర్లేదండి, గేట్ ఉంటే ఇట్లాంటివి జరగ జరిగేవి కాదు. ఖాజాగూడ హిల్స్ వ్యూ అని ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లలో వీడియోలు పెట్టేసేసి night time twelve o'clock cake cut చేసుకోవడానికి, బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడానికి అని వస్తున్నారు. పబ్స్, బార్స్ ఇవన్నీ బంద్ అయిపోయిన తర్వాత ఇక్కడనే వచ్చి వెదర్ ఎంజాయ్ చేయడానికని అదని ఇదని మేము హై.
పూర్తిగా విభిన్న పరిస్థితులు ఎదురవుతున్నాయి అనే దాని మీద మీరు మాట్లాడారు.
మేము చిన్నప్పటి నుంచి చూస్తే ఇంకా చాలా ఉండే, అంత రాళ్ళు గుళ్ళు ఇరిగిపోయినాయి అన్నీ ఉండే. అన్నీ చూస్తూ వచ్చినాము, అంతా గందరగోళం చేసేసారు. ఇప్పుడు కొంచెం కొంచెం దాన్ని చేసుకొస్తున్నాం. చాలా పాతది ఇది. ఇప్పుడే ఇదంతా కథలు కథలు చేస్తుర్రు. ఇప్పుడు ఆ గేట్లు కూడా వాళ్ళే చేసారు. హెచ్ఎండబ్ల్యూ పెట్టినాము, వాళ్ళే వీకేసారు స్వయంగా. మేము వీకినాము చెప్తున్నారు కూడా వాళ్ళు. దాన్ని కూడా కంప్లైంట్ ఇచ్చేద్దామని ప్లాన్ వేసుకుంటున్నాము. ఇదంతా గిట్ల జరిగిపోయింది అంతే ఇప్పుడు.